హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చామదుంపతో ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చామదుంప ఏంటంటే మనకి చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు దీంట్లో. అయితే ఈ చామదుంపని చాలామంది కూడా తినడానికి పెద్దగా ఇష్టపడరు. దీన్ని పులుసు చేసుకోవచ్చు, అదేవిధంగా టేస్టీగా ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఏంటంటే క్రిస్పీగా ఫ్రై ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. టేస్టీ అండ్ క్రిస్పీగా మీకు ఫ్రై ఎలా రావాలి అనేది కూడా మీకు ఒక టిప్ చెప్తాను. ఈ టిప్ కనుక ఫాలో అయ్యి మీరు ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుని తింటారన్నమాట. ముందుగా ఏంటంటే చామదుంపల్ని ఉడికించుకుని పైన పొట్టంతా తీసేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చిన్నగానే ఉన్నాయి చామదుంప అంటే మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అండ్ ఇవి ఆల్రెడీ ఉడికిన ఉడికించినవి కాబట్టి మనకి ఎక్కువగా ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదనమాట. బట్ ఏంటంటే ఇవి కొంచెం జిడ్డుగా అతుకుతూ ఉంటాయి కదా, బట్ అక్కడ కొంచెం ఇదిగా అనిపిస్తుంది. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వీటిని ఏంటంటే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది ఫ్రై కాబట్టి మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. బట్ ఏంటంటే ఇవి అతుకుతూ ఉంటాయి కదా మన చేతికి, కొంచెం బంకలాగా ఉంటాయి కాబట్టి. సో వీటి కోసం ఏంటంటే ఇక్కడ ఈ టిప్ అనేది తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక్కడ కార్న్ఫ్లోర్ అయితే నేను వేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే మనకి పీసెస్ అంతా కూడా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. సో ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఈ ఈ పిండి అంతా కూడా మనకి పీసెస్కు పట్టే విధంగా మనం మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్లోగా అయితే కదుపుకోండి, ఎందుకంటే అవి ఆల్రెడీ బాయిల్ చేసినవి కాబట్టి మనకి తునిగిపోతాయి అన్నమాట. సో కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని పక్కకు తీసుకుని అదే ప్యాన్లో ఏంటంటే మనం పోపు పెట్టుకోవాలి కదా. సో దాంట్లోనే తాలింపు గింజలకు సంబంధించినవి అన్నీ వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై చేసుకుని దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోనే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వెంటనే మనకు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పీసెస్ ఉన్నాయి కదా చామదుంప ముక్కలు, ఆ ముక్కలను కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ టైం అయితే కుక్ చేసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇవి బాయిల్ చేసుకుని సపరేట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా కుక్ చేసుకుని అవసరం లేదు. అంతేనండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు. అదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.